ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు 74వ జన్మదినం వేడుకలను తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు చింతకోటి రామస్వామి గౌడ్ ఆధ్వర్యంలో వేములవాడ మున్సిపల్ పరిధిలోని 13వ వార్డు కోనాయిపల్లిలో శనివారం ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రామస్వామి గౌడ్ మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారన్నారు. చంద్రబాబు హయాంలో జరిగిన అభివృద్ధిని నేటికి రాష్ట్రంలో ప్రజలు గుర్తు చేసుకుంటున్నారని కొనియాడారు. చంద్రబాబు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండి ప్రజలకు మరింత సేవ చేయాలని ఆ శ్రీరాజరాజేశ్వర స్వామి వారిని వేడుకుంటున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు సత్తుదేవయ్య, సుధాకర్, వెల్లి నరసయ్య, చింతకోటి లక్ష్మి, కోరెపు హరీష్, కోరెపు సత్తవ, నంది రచిత, నంది వినోభ, సిగారి ముత్తయ్య, మండవల్లి రాజయ్య, నెమ్మూరి పరశురాములు, చింతకింది పరశురాములు, నేదూరి దేవయ్య, చింతలకొట్టి వికాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. ఈరోజు చంద్రబాబు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి 74వ జన్మదిన శుభాకాంక్షలు ఇలా మేము కేకు కట్ చేసి వేములవాడ మండలం 13వ వార్డులో కోనాపల్లి గ్రామంలో ఘనంగా కట్ చేసి ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఇలా మేము కార్యక్రమం చేయడం జరిగింది. ఆయన ఆయురారోగ్యాలతో మంచిగా ఉండి ఆ దేవుని ప్రార్థిస్తున్నాము. రాజరాజేశ్వర స్వామి గారు మంచి మెజార్టీతో ఆంధ్రప్రదేశ్లో బ్రహ్మాండ మెజార్టీతో గెలిచి ముఖ్యమంత్రి కావాలని మేము ఇవాళ ఈ రోజున అందరినీ కోరుకుంటున్నాము. ఇక్కడ తెలుగు రాష్ట్రాలలో ఇక్కడ అక్కడ తెలుగుదేశం పార్టీ బలోపేతం కావాలని ఆ భగవంతుని రాజరాజేశ్వర స్వామిని కోరుకుంటున్నాము. ఆయన ఈ సందర్భంగా ఆడ గెలిచిన తర్వాత, ముఖ్యమంత్రి గెలిచిన తర్వాత VEMULAWADA RAJANN మొక్కలు చెల్లించుకుంటామని చెప్పి ఆ దేవుని కూడా ప్రార్థించుకుంటున్నాము. ఆ భగవంతు అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము.